హాయ్ ఫ్రెండ్స్, ఇగో వరి ఇప్పుడు వచ్చింది. గింజ అయితే ఎర్ర ఉంచుతున్నది. ఇదిగో చూడండి, ఇదిగో చూడండి, ఇదిగో అక్కడక్కడ ఇదిగో మెడ ఇరుపు అనేది తగులుతుంది. ఈ మెడ ఇరుపుకి కానీ మనము ఎక్కడైనా ఒకటి రెండు కానొచ్చినట్టయితే ఎమ్మటే కానీ మనము మందు అనేది స్ప్రే చేసుకోవాలి. స్ప్రే చేసుకోకపోతే మన పాల గింజ మీదనే అది అనేది గింజ అనేది మనకి బిగసదు. పాల గింజ మీదనే మనకి ఆ గింజ ఎండిపోతుంది. మనకి అది సగం తాలు కిందనే పోతుంది. దానివల్ల మనకి ఏంటంటే దిగుబడి అనేది తగ్గిపోతుంది. ఇలా ఎండిపోయిందంటే మనకి దిగుబడి అనేది తగ్గిపోతుంది. ఇలా ఎండిపోతే దీన్ని కానీ సరైన సమయంలో కానీ మనం కానీ మందు కొట్టుకున్నామంటే మనకి దిగుబడి పెరుగుద్ది. తెగులు అనేది అదుపులో ఉంచితే అది అనేది మనకి వ్యాప్తి చెందకుండా బాగుంటుంది. దీన్ని మనము ఎక్కువ వ్యాప్తి చెందక ముందరనే దీన్ని మనం మెడ ఇరుపుకి తగినంత చర్య తీసుకొని తక్షణమే మనం మందు అనేది స్ప్రే చేసుకోవాలి. స్ప్రే చేసుకోకుండా ఏముందిలే ఇంక అయిపోయిందిలే అని వదిలేసినామంటే గింజ అనేది ఇంకా పోసుకోదు. అది పాల గింజ మీదనే మనకి అనేది ఎండిపోతుంది. ఇదిగో చూడండి, గింజ అనేది ఎలా ఎండిపోయిందో. అలా ఎండిపోవటం వల్ల మనకి దిగుబడి అనేది చాలా వరకు తగ్గిపోతుంది. కనీసం 20 బస్తాలు అయ్యాయి కూడా 10 బస్తాలు కూడా కావు. కానీ మనం కానీ తక్షణమే అవి కానొచ్చినప్పుడు ఎమ్మటే కానీ మనము మందు కానీ స్ప్రే చేసుకున్నామంటే మనకి ఎమ్మటే అది అనేది ఆగిపోతుంది. ఆ మెడ ఇరుపు అనేది అంతటితోటి ఆగిపోతుంది. ఎక్కువ అనేది వృద్ధి అనేది చెందకుండా అంతటితోటి ఆగిపోతుంది. దానివల్ల మనకి దిగుబడి అనేది పెరుగుతుంది. దానికి ఈ మెడ ఇరుపు అనేది దానికి నాటు స్ప్రే చేసుకుంటే బాగుంటుంది. చూడండి, ఇలా మనకి మెడ ఇరుపు ఎలా ఉన్నదో చూడండి. కనీసం ఇలా కూడా మెడ ఇరుపు ఎక్కువగానే ఉన్నది. ఎక్కడ పెట్టినా కూడా మెడ ఇరుపు అనేది విపరీతంగా ఉన్నది. ఈ మెడ ఇరుపుకి కానీ మనం స్ప్రే చేసుకోవాలి. ఇక నీళ్ళు కూడా అంతంత మాత్రమే ఉన్నాయి కాబట్టి మనము తక్షణమే మనం చర్య తీసుకొని స్ప్రే చేసుకున్నామంటే మనకి ఆ మెడ ఇరుపు అనేది అంతటితోటి ఆగిపోతుంది. చేను మొత్తం వ్యాప్తి చెందక ముందనే మనం అనేది మందు అనేది స్ప్రే చేసుకోవాలి. స్ప్రే చేసుకుంటేనే మనకి దిగుబడి అనేది పెరుగుతుంది, లేకపోతే దిగుబడి తగ్గుతుంది. 20 బస్తాలు పండే కాడ 10 బస్తాలు కూడా కావు ఆ మెడ ఇరుపు. ఎందుకంటే పాల గింజ అనేది మనకి ఆ మెడ ఇరుపు తగిలినప్పుడు ఆ పాల గింజ అనే ఇప్పుడే ఎండిపోతుంది. ఆ పాల గింజ కానీ ఏంటంటే దాంట్లో అనేది మనకి బియ్యపు గింజ అనేది ఉండదు. అది మనకి ఒక పిండి పదార్థంగా ఉంటుంది. ఆ పిండి అనేది మనకి పనికి రాదు, అది తాళ్ళు లెక్కలోనే ఉంటుంది. అది దానివల్ల ఏంటంటే మనకి దిగుబడి అనేది చాలా వరకు తగ్గిపోతుంది. ఇదిగో చూడండి మెడ ఇరుపు అనేది ఎలా ఉన్నది. అని మనం నేటివ్ అనే మందుని కానీ స్ప్రే చేసుకుంటే నేటివ్ లేదా నేటివ్ ప్రొప్రాస్, ఎందుకంటే మన ఎన్ను మీద మనకి నల్లి లాంటిది ఉంటుంది. ఆ నల్లిని కూడా మన ప్రొప్రోప్రాస్ అనే మందు అనేది గింజను అనేది పాల గింజ మీద గింజను అనేది ఆ నల్లి అనేది మన రసం పీల్చకుండా ఉంటుంది. ఆ కానీ మందు స్ప్రే చేసుకున్నామంటే దానివల్ల మనకి లాభం ఉంటుంది. లేకపోతే మనం అవి కానీ స్ప్రే చేసుకోకపోయినామంటే మనం ఎంత ఇప్పుడు దాకా పండించి కూడా మనము ఇప్పుడు చివరి దశలో మనం కానీ అవి స్ప్రే చేసుకోకపోయినామంటే చివరి దశలో మనకి ఎంతో నష్టపడిపోతాము, దిగుబడి అనేది తగ్గుతుంది. అవి కానీ ఎమ్మటే మనం స్ప్రే చేసుకున్నామంటే మనకి.